అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. rakhi పండుగ ఎప్పుడు? ఆగస్టు ముప్పై లేక ముప్పై ఒకటి. ఏ సమయంలో rakhi కట్టాలి ఇప్పుడు తెలుసుకుందాం. rakhi పండుగ ప్రతి ఏడాది శ్రావణ మాస పౌర్ణమి రోజు జరుపుకుంటారు. కానీ ఈ ఏడాది మాత్రం పౌర్ణమి ఆగస్టు ముప్పై మరియు ముప్పై ఒకటి ఈ రెండు రోజులు వచ్చింది. అయితే పౌర్ణమి గడియల్లోనే rakhi కట్టాలి. మరి ఎప్పుడు కట్టాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం శ్రావణ పౌర్ణమి గడియలు ఆగస్టు ముప్పై ఉదయం పది యాభై తొమ్మిది నుండి ప్రారంభమై ఆగస్టు ముప్పై ఒకటి ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల వరకు పౌర్ణమి గడియలు ఉన్నాయి. అయితే ఆగస్టు ముప్పైవ తేదీన ఉదయం పది యాభై తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు భద్రకాలం ఉంది. అయితే ఆగస్టు ముప్పైవ తేదీ ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు భద్రకాలం ఉందని పంచాంగకర్తలు చెబుతున్నారు. కనుక ఈ సమయంలో rakhi పండుగను జరుపుకోవడం మంచిది కాదట. అందుకే ఈ భద్రకాల సమయం ముగిసిన తర్వాత rakhi కట్టడం శ్రేయస్కరమని పండితులు చెబుతున్నారు. భద్రకాలంలో rakhi అస్సలు కట్టకూడదు అంటున్నారు. అలా కడితే దోషమని, భద్రకాల ప్రభావం వారి సోదరులపై తీవ్ర దుష్ప్రభావం చూపుతుందని చెబుతున్నారు. అక్కా తమ్ములు ఈ పండగ రోజున తమ ప్రేమానురాగాలను చాటి చెబుతుంటారు. అక్కా చెల్లెళ్ళు తమ అన్నదమ్ములను బాగుండాలని రక్ష కడితే తామెప్పుడు తమ తోబుట్టువుకు తోడుగా ఉంటామని అన్నదమ్ములు భరోసా ఇస్తుంటారు. మరి rakhi ఎప్పుడు కట్టాలి? హిందూ క్యాలెండర్ ప్రకారం ఆగస్టు ముప్పైవ తేదీన రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాల నుండి ముప్పై ఒకటవ తేదీన ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల వరకు rakshabandhan కట్టవచ్చని సూచిస్తున్నారు. అక్కా చెల్లెలు ఈ సమయంలో ఎప్పుడైనా తమ సోదరులకు rakhi కట్టవచ్చు. ఈ సమయంలో rakhi కడితేనే సోదరులకు మేలు జరుగుతుంది. పొరపాటున భద్రకాలంలో rakhi కడితే సోదరులకు కష్టాలు, సమస్యలు వస్తాయని చెబుతున్నారు. పురాణాల ప్రకారం సూర్యుడి కుమార్తె భద్ర అంటే శనిదేవుని సోదరి. శని స్వరూపంలానే భద్ర కూడా కఠినంగా ఉంటుందంటారు. భద్ర సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తుందట. అంటే పనులు అడ్డుకోవడం, శుభకార్యాలు అడ్డుకోవడం చేస్తుందట. భద్ర నిత్యం ముల్లోకాల్లో సంచరిస్తుందని, ఆమె ఎక్కడుంటే అక్కడ శుభకార్యాలు జరగవని, అందుకే భద్రకాలం అంటే చాలా ప్రమాదకర కాలం అని పండితులు చెబుతుంటారు. అందుకే భద్రకాలంలో శుభకార్యాల్ని వాయిదా వేస్తారు. అలా ఈ ఏడాది ఆగస్టు ముప్పైన భద్రకాలం వచ్చిందని చెబుతున్నారు. మొత్తానికి పౌర్ణమి ముందు ఉండే చెడు కాలాన్ని భద్రకాలం అని అభివర్ణిస్తున్నారు. ఈ సమయంలో ఎవరు పొరపాటును కూడా తమ అన్నదమ్ములకు rakhi కట్టకూడదని సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఏ సమయంలో rakhi కట్టాలో, ఎప్పుడు కట్టాలో మీకు ఒక అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఎవరైతే చూసారో వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళ సోదరులు బాగుండేలాగా మనం హెల్ప్ చేద్దాము. భద్రకాల సమయంలో కట్టకుండా మంచి సమయంలో కట్టేలాగా మనం కూడా హెల్ప్ చేద్దాం. అందరికీ ఈ వీడియో షేర్ చేసి అందరూ సంతోషంగా ఉందాం. ధన్యవాదాలు.